హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటి అని అంటే దేని గురించి తెలుసుకుందామండి. ఈరోజు వానాకాలం కదండి, అయినా ఏ కాలం అయినాను కానీ వానాకాలం కాబట్టి చూడండి, నేను వేటి గురించి చెప్పాలనుకుంటున్నానో అవే నాకు కళ్ళ ముందు తిరుగుతున్నాయి. నిజం, నేను ఏదో ఇలా యాక్టింగ్ చేయట్లేదు కానీ, అంటే రాకపోయినా నేను వస్తున్నాయి అనట్లేదు కానీ నిజంగానే వస్తున్నాయి. అదే ఏంటి అంటే దోమల గురించి చెప్దాం అనుకుంటున్నాను అనమాట. ప్రతి ఇంట్లోని దోమలు అన్నవి అందులో ఈ కాలంలో వానాకాలంలో విపరీతంగా ఉంటాయి. అసలు మా ఇంట్లో అయితే ఎప్పుడు దోమలు ఉండవండి. మరి ఎందుకో ఈ సంవత్సరం అయితే విపరీతంగా దోమలు ఉన్నాయన్నమాట. అఫ్ కోర్స్ దోమలు ఉంటే గుడ్ నైట్లు ఆల్ అవుట్లు అన్నీ పెట్టుకుంటాము, కాదనను. కానీ మరి ఈ దోమల్ని పోగొట్టుకోవడానికి మనము చేయాల్సినవి ఇంట్లోని ఈ దోమలకి చిరాకైన మొక్కలు కానీ ఇంట్లో ఇన్సైడ్లో అంటే ఇంట్లో కానీ పెంచుకుంటే ఈ దోమలు అన్నవి తగ్గుతాయి. మరైతే ఏ మొక్కలు ఇంట్లో పెంచుకోవాలి, ఈ దోమలకి చిరాకు వచ్చే మొక్కలు ఏంటి, వాటి గురించి ఈరోజు తెలుసుకుందాము. ఎందుకంటే ఈ వీడియో అన్నది అందరికీ యూస్ఫుల్గానే ఉంటుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లోని దోమలు ఉంటాయి. మరి ఆ దోమల్ని పారద్రోలాలి అంటే మనం ఎటువంటి మొక్కలు పెంచుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. దోమల్ని పారద్రోలాలి అని అంటే సింపుల్గా ఒక నాలుగైదు మొక్కలు ఇంట్లో పెంచుకోవాలండి. చిన్న చిన్న కుండీల్లోని మన గదుల్లో కానీ ఉన్న బయట బాల్కనీలో ఉన్న దోమలు అన్నవి రావు. మరి అవి ఏ మొక్కలు అని అంటే వానాకాలంలోనే దోమలు ఎందుకు ఎక్కువ వస్తాయని నేను ఆలోచిస్తే ఆలోచించాను. ఆలోచిస్తే ఎందుకంటే పరిసరాలు అపరిశుభ్రంగా ఉంటాయి, అదొక కారణము. ఎండ తగలకపోవడము ఒక కారణము. దోమలు ఈగలు అన్నవి వానాకాలంలో ఎక్కువ ఉంటాయి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే మొక్కలు కానీ పెంచితే దోమలు రావని కొంతమంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈగలు దోమలు కూడా రావు, ముఖ్యంగా దోమలు అయితే రావండి. నిమ్మగడ్డి నిమ్మగడ్డి అన్నది ఇంటి ఆవరణలో కానీ ఉంచుకుంటే వాటి నుంచి ఆ గడ్డి నుంచి వచ్చే వాసనట దోమలకి చిరాకు. అందుకు దోమలు అన్నవి రావు నిమ్మగడ్డిని కానీ పెంచుకుంటే. ఈ నిమ్మగడ్డిని ఇంటి ఆవరణలో అయినా పెంచుకోవచ్చు, లేదా చిన్న చిన్న కుండీల్లో వేసుకొని అయినా పెంచుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు అనమాట. వర్షాకాలంలో దోమల బెడద నుంచి రక్షించే ఔషధమైన మొక్కల్లో ఇది కూడా ప్రధానమైనది. ఈ నిమ్మగడ్డి అన్నది సిట్రానెల్లాలనే రసాయనాన్ని విడుదల చేయడం వల్ల దోమలనే కావు, ఏ రకమైన క్రిమికీటకాలు కూడా ఇంట్లోకి రావు. దోమల సంతతి పెరగకుండా ఈ నిమ్మగడ్డి అన్నది చూస్తుందట. అందుకు నిమ్మగడ్డిని అందరూ ఇంట్లో పెంచుకోండి, ఇంటి ఆవరణలో. ఇంకా నెక్స్ట్ మొక్క ఏంటి అని అంటే ఇది అందరి ఇంట్లోనే ఉంటుందండి, తులసి. తులసి మొక్క అన్నమాట. ఎందుకంటే మనందరము రోజు తులసి మొక్కను పూజిస్తాము. ఈ తులసి మొక్కలో బోల్డ్ అన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇదో సంజీ ఈ తులసి మొక్క సంజీవిని అనే చెప్పుకోవాలన్నమాట. ఈ తులసి మొక్క కానీ మన ఇంటి ఆవరణలో ఇంట్లో ఉంటే దోమలు అన్నవి రావు. గాలిలోకి ఈ తులసి మొక్క నుంచి ఓలియోజెరస్ అనే రసాయనము వెదజల్లుతుందన్నమాట. దానివల్ల క్రిమికీటకాలు, దోమలు ఏవి ఇంట్లోకి రావు. అందుకు తులసి మొక్కను కూడా పెంచుకోండి ఇంట్లోని. ఇంకా నెక్స్ట్ వన్ పుదీనా. పుదీనా కూడా ఈజీగా వస్తుందండి. చిన్న కుండీలో కానీ మనం తెచ్చుకొని వేసుకుంటే పుదీనా ఇంట్లో కానీ ఉంటే, అంటే ఇంటి ఆవరణలో ఉన్న ఇంటి గదిలో చిన్న చిన్న దీంట్లో మనం పెట్టుకొని, అంటే కుండీలో పెట్టుకొని రాత్రులు ఇంట్లో ఉంచుకున్నా కూడా ఆ వాసనకి దోమలు అన్నవి రావన్నమాట. పుదీనా మొక్క ఇంట్లో ఉంటే దోమలు చీమలు రెండు వందల మీటర్ల లోపు అయితే రావండి. పుదీనా ఆకుల్ని ఇంటి మూలల్లో కానీ వేసుకుంటే యాంటీ బ్యాక్టీరియల్ గాను కూడా పనిచేస్తాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ మొక్క ఏంటి అని అంటే దోమలు రాకుండా మన ఇంటి ఆవరణలో బంతి మొక్క ఉండాలి. బంతి పూల మొక్కను అందం కోసమే కాకుండా ఆరోగ్యం కోసం కూడా పెంచుకోవచ్చు. ఈ మొక్క నుంచి వచ్చే ఒక విధమైన రసాయనము మనకు మంచి సువాసన అందిస్తే ఈ క్రిములకు, అంటే ఈ దోమలకు, చిన్న చిన్న క్రిములకు, క్రిమికీటకాలకు ఆ వాసన వాటికి పడదనమాట. మనకి ఏదైతే సువాసనో ఆ వాసన ఈ దోమలు, చిన్న చిన్న క్రిమికీటకాలకు ఆ వాసన పడదు. వాటి సంతతి పెరగనీయకుండా కూడా అడ్డుకుంటుంది ఈ దో బంతిపూల మొక్క. ఈగలకు దోమలకు ఈ మొక్క నుంచి వచ్చే వాసన అంటే వాటికి చాలా ఎలర్జీ అన్నమాట. అందుకు ఈ మొక్క కానీ ఇంటి ఆవరణలో కానీ పెంచుకుంటే మనకి దోమల బెడద అనేది తగ్గుతుంది. ఇంకా లాస్ట్ వన్ లావెండర్. లావెండర్ కూడా ఇంట్లో కానీ మనం పెంచుకుంటే దోమలు అన్నవి రావు. ఈ లావెండర్ ఏ రసాయనాన్ని విడుదల చేస్తుందంటే సినియోల్ అనే రసాయనాన్ని విడుదల చేస్తుంది. ఈ రసాయనం దోమలకు నచ్చవు. ఆ గాలి వాటిని ఆ గాలి అవి పీల్చవు అనమాట. ఆ రసాయనం విడుదలైన గాలిని అవి పీల్చవు. అందుకు ఆ రసాయనం ఉన్న చోటకి దోమలు అన్నవి రావు. అందుకు లావెండర్ కూడా ఇంటి ఆవరణలో పెంచుకోవాలి. ఈ ఐదు మొక్కలు కానీ ఇంటి ఆవరణలో పెంచుకుంటే మనకి దోమల బెడద అన్నది చాలా మటుకు తగ్గుతుందండి.
ఇది ఇవాళ మనం తెలుసుకోవాల్సిన విషయం, మంచి విషయం అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.